Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. రెండు రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర నేడు కూడా తాజాగా మళ్ళీ తగ్గిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకు ఇరవై ఐదు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు రెండు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై నాలుగు వేల ఆరు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఇరవై ఎనిమిది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఏడు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఈరోజు మార్కెట్లో ఒక గ్రాము ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు నూట అరవై ఎనిమిది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే రెండు వందల పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండి తొంభై ఆరు వేలకు సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే తొమ్మిది వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.